అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. మొక్కలు పెట్టడానికి చోటు లేదు, మాది చిన్న బాల్కనీ అని చెప్పేవారి కోసం ఒక మంచి ఐడియానండి. మా ఇంటికి దగ్గరలో పాత సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు, పేపర్లు కొని అమ్మే ఒక షాపు ఉందండి. అందులో నుంచి నేను ఈ వాటర్ బాటిల్స్ కొంటూ ఉంటాను. ప్లాస్టిక్ కుండీలు కొంటే కొన్ని రోజుల వరకే కలర్ ఫేడ్ అయిపోయి పగిలిపోతూ ఉన్నాయి. ఈ వాటర్ బాటిల్స్ మాత్రం చాలా బాగా మన్నుతాయండి. రెండు మూడు సంవత్సరాలైనా కూడా ఇంకా అలాగే పాడవకుండా ఉన్నాయి నా దగ్గర. మళ్ళీ నేను ఈ మధ్య కొన్ని బాటిల్స్ మళ్ళీ కొన్నాను. అది మూతలు కట్ చేసినప్పుడు ఆ మూతలన్నీ ఇంతకు ముందైతే వరుసగా లైన్గా ఒక లైన్ పెట్టేశాను. కానీ ఇప్పుడు అవి పెట్టడానికి చోటు లేదండి. ఈ మూతల్లో ఆకుకూరలు చక్కగా వేసుకోవచ్చు, ఇంకా కొన్ని పూల మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. అవి పెట్టడానికి చోటు లేక నేను ఇలా ప్లాన్ చేశానండి. ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి ఒకే చోటులో ఐదు పెట్టుకునేలాగా ప్లాన్ చేశాను. చిన్న బాల్కనీ వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవన్నీ నింపి మొక్కలు వేసి మళ్ళీ చూపిస్తానండి. చోటు చాలా కలిసి వస్తుంది. ఇక్కడ చూడండి, ఐదు ఉన్నాయి కదా. ఐదు వెయ్యాలి అంటే క్రింద ఎంత దూరం స్పేస్ కావాలి? ఇక్కడి నుంచి రెండు మూడు నాలుగు ఐదు అంత స్పేస్ కావాలి. అదే ఒకే చోట పెట్టేస్తే ఆకుకూరలు, పూల మొక్కలు పెట్టుకోవచ్చు అని ఇలా ఐడియా వచ్చిందండి. బాగుందా? మళ్ళీ ఇది నింపేసి మట్టి వేసి నింపేసి మళ్ళీ మీకు చూపిస్తాను.
పిల్లర్కి దగ్గరలో పిల్లర్కి సపోర్ట్ లాగా ఉంచుతూ ఇలా అరేంజ్ చేశానండి. ఇందులో అన్నీ చేమంతి మొక్కలే పెట్టాను. అవన్నీ పూసాయి అనుకో ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది అనిపిస్తుందండి. ఆ బాటిల్స్లో చూసారా, కలవ పువ్వులు ఉన్నాయి, తామర పువ్వులు కూడా ఉన్నాయండి. ఇంతకుముందు పూసాయి. యూట్యూబ్లో చాలా వీడియోలు కూడా పెట్టేశానండి అప్పుడు. ఎవరైనా చూడాలి అనుకుంటే చూడొచ్చు.
అన్నీ చేమంతి మొక్కలు పెట్టానండి. మొత్తం అన్నింటిలో కూడా చేమంతి మొక్కలు పెట్టాను. ఈ మొక్కలన్నీ రెడీ అయిపోయాయి అంటే, మొత్తం పూసాయి అంటే చాలా బాగుంటుంది కదా అండి. మొత్తం పూసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ఉపాయం వల్ల చాలా ప్లేస్ కలిసి వచ్చిందండి నాకు.
బాగుందా చెప్పండి?
చిన్న బాల్కనీ వాళ్ళు ఇలా ఏర్పాటు చేసుకుని మొక్కలు పెంచుతారు కదా. ఈ రోజుకి ఇదే వీడియోనండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.